సో అన్న, ఏడికొచ్చిర్రు మీరు?
మేము tspsc ముట్టడి చేద్దాం, శాంతియుతంగా చేద్దాం అనుకున్నామన్నా.
ఉమ్.
ఇక్కడ ఏదో మేము ఉద్యమకారులమైనట్టు, అంటే ఆ, గోండాలు రౌడీలు ఎట్లుంటారో అట్లా అనుకొని మమ్మల్ని ఏమో శాంతియుతంగా ధర్నా చేద్దామని వచ్చినాము. మమ్మల్ని ఏమో దగ్గర దగ్గర ఆరు వేల మంది పోలీసులతోటి మమ్మల్ని ముట్టడిస్తున్నారు, వెంబడిస్తున్నారు. ఇగో క్యాబ్ బుక్ చేసుకొని మేము దొంగల లెక్క ఇక్కడ, ఆ, అంటే ఎలా అంటే మన రేవంత్ రెడ్డి గారికి ప్రజల పాలన అన్నారు కదా, ఇదే నా ప్రజల పాలన.
ఉమ్.
చూడండి ఒకసారి, ఒకసారి అందరిని వీడియో తీయండి అన్న మీరు.
ఉమ్.
మేము అన్ని- ఇట్లాంటి పదిహేను క్యాబ్లు బుక్ చేసుకొని వచ్చినాం దొంగల లెక్క ఇక్కడనే ఉన్నాం.
ఉమ్.
అరెస్ట్ చేస్తున్నారు, ఏం ప్రూఫ్ లేకుండా కూడా అరెస్ట్, అన్నోన్ పర్సన్ ని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు. అంత అవసరం ఏమున్నది? నువ్వు ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే అయిపోతుంది కదా, ఇవంతా అవసరం లేదు. నువ్వు ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టి బాబు మీకు ఇట్లా చేస్తాను ఇట్లా చేస్తాను మాకు చెప్పేస్తే మేము ఇట్లాంటి ధర్నాలు చేయం కదా, మాకేం అవసరం ఇట్లాంటి చేయడం? రోడ్ల పైన వచ్చి మేము చేయాల్సిన అవసరం లేదా? లాస్ట్ టైం మీరే కదా బల్మూరి వెంకట, కోదండరాము, ఆకునూరి మురళి, దయాకర్, ఈ దొంగలు ఎటు పోయినారు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇప్పుడు మేము ముట్టడి చేస్తామంటే ఇది తప్పంటున్నారా?
ఉమ్.
మీరు బయటికి రండి, బయటికి వచ్చి మాట్లాడండి, ఒకసారి ప్రెస్ మీట్ పెట్టండి. మేము మాకు ఈ చేయాల్సిన మాకు అవసరం లేదు కదా.
ఉమ్.
ఎంతమంది దగ్గర దగ్గర రెండు మూడు వేల మందిని అరెస్ట్ చేశారు. ఏం అవసరం అంతగానం? నిరుద్యోగులం మేము, మీకు మీతోటి మేము అగెనెస్ట్ మేమేం పోము, శాంతియుతంగా చేద్దామని వచ్చినాం.
ఉమ్.
మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. బల్మూరు వెంకట్, నువ్వు నువ్వు ఒక స్టూడెంట్ కదా, ఓ లాస్ట్ టైం నువ్వు మా పక్కన ఉన్నావు తెలుసా? మా పక్క నుండి ఇప్పుడు నువ్వు అధికారంలోకి పోయినావు, ఏసీ కార్లో కూర్చుంటున్నావు అంటే మా మా భిక్షం, మేము పెట్టిన భిక్షతోటే కదా నీ సీఎం రేవంత్ రెడ్డి ఆడ కూర్చున్నది. One just one point four తోటే నీకు బీఆర్ఎస్ తోటి నువ్వు అధికారంలో వచ్చినావు అంటే అది మా మేము వేసిన భిక్షం, నిరుద్యోగులు వేసిన భిక్షం అన్న. గవర్నమెంట్ మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, ఎందుకు ఇంత అరాచకం, ఏం అవసరము? మేము నిరుద్యోగులం కదా, మాతో ఒకసారి మీటింగ్ పెడితే అయిపోతుంది కదా, మాట్లాడితే అయిపోతుంది కదా, ఇంత చేయాల్సిన అవసరం ఏమున్నది? ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ పిలుచుకొని మీ కేబినెట్ తోటి మీటింగ్ పెట్టండి, అశోక్ నగర్ వచ్చి మాట్లాడండి, సెంట్రల్ లైబ్రరీకి వచ్చి మాట్లాడండి.
ఉమ్. ఉమ్.
అంత చేయాల్సిన అవసరం ఏం లేదు కదా, ఏం అవసరము?
ఉమ్.
ఈ ఆరు వేల మంది పోలీసులు అంటే అర్థం చేసుకోండి అన్న, ఎంత దగా. దీనికంటే kcr బెస్ట్ అంటున్నారన్న స్టూడెంట్స్, నిరుద్యోగులు.
ఉమ్.
ఒక విషయం గవర్నమెంట్ మేము హెచ్చరిస్తున్నది ఏంటంటే, మీరు ఇంతకంటే ఎక్కువ తెగించినారు అనుకో, మేము పెట్రోల్ వేసుకొని చచ్చిపోయే అవకాశం ఉంది. మరో శ్రీకాంతాచారిని చూస్తారు ఇక్కడ నిరుద్యోగుల దగ్గర, మరో శ్రీకాంతాచారి అవుతారు.
ఉమ్.
మలిదశ ఉద్యమం కంపల్సరీ సేమ్ అట్లా ఎట్లా జరిగిందో, మన విద్యార్థులు ఎట్లా చనిపోయినారో ఇప్పుడు కూడా అలా జరిగే పొజిషన్ ఉన్నది. ఆలోచించండి. గవర్నమెంట్ మేము ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది మాత్రం కంపల్సరీ సీరియస్ గా తీసుకోండి, మా నిరుద్యోగుల పైన చర్చ చేయండి, సాయంత్రం వరకు ఏదో ఒకటి చెప్పండి. మేము నైట్ వర్క్ ఇట్లనే చేస్తాం, ముట్టడే ముట్టడే మేము తెగించినాం, దేనికైనా ఇదైనాం, కంపల్సరీ చేస్తాము.
ఉమ్. ఉమ్.
మీరు కంపల్సరీ ప్రెస్ మీట్ పెట్టి మాకు ఏదో ఒకటి చెప్పండి. ఏం అవసరం అయ్యా ప్రతి దానికి ఢిల్లీ పోవడము?
ఉమ్.
ఉచ్చచ్చినా కూడా ఢిల్లీ పోతున్నాడు, ఏం అవసరం? పద్దెనిమిది సార్లు అంట, ఏం అవసరం?
ఉమ్.
ఇక్కడ ప్రజాపాలన అన్నావు కదా, నువ్వు ఇక్కడ ఉండి చూసుకోవాలి కదా, అక్కడ ఉండి ఏముంది నీకు? ఇక్కడ ఉండి మా నిరుద్యోగుల బాధను పట్టించుకురా అంటే బల్మూరి వెంకట్ ఆ, నీటి గురించి మాట్లాడుతున్నాడు, కనిపిస్తలేదా? నువ్వు మా వల్లనే కదా అధికారంలోకి వచ్చింది.
నాతోటి ఉండే విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒకటే చెప్తున్నాను, మన లెక్కనే ఉండి టీ షర్ట్లు వేసుకొని అంటే నార్మల్ గా వచ్చి అరెస్ట్ చేస్తున్నారు. జాగ్రత్త ఉండండి. ఫోన్ చెక్ చేస్తున్నారు. మీ గ్రూప్స్ అన్ని డిలీట్ చేసుకోండి, జాగ్రత్త ఉండండి. అందరికి ఒకటే మనవి నా నుంచి. ఇప్పుడు ముట్టడికి రెడీ ఉన్నాము, మీరు రావాల్సిందే కోరుకుంటున్నాం అంతే. చుట్టుపక్కల ఉన్న అందరు బ్రదర్స్ రావాలి కంపల్సరీ. నువ్వు ఎంత చేసినా, నువ్వు ఏం చేసినా మేము చావడానికైనా సిద్ధం.
అన్న ఒక్కటేసారి టైం చూసుకొని లేట్ అయినా పర్లేదు
నువ్వు చంపేస్తే చంపేయి,
ఉమ్,
కానీ అటా చేద్దాం.
కానీ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మాత్రం చేయకండి, నిరుద్యోగులను ఆగం చేయకండి.
ఉమ్,
మేమేదో టూ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం,
చెప్దాం చెప్దాం.
ఉమ్, ఉమ్,
మాకు కంపల్సరీ ఇది కావాలి. మాకు మీరు ప్రెస్ మీట్ పెట్టి tspsc కంపల్సరీ ఇది చేయండి, కంపల్సరీ
ఉమ్.
అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు అన్న.
పోస్ట్ పెంచాలని మేము కోరుకుంటాం అంతే, మాకు ఎక్కువ ఏం లేదు,
ముంగట వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి.
అన్న వెళ్ళిపోండి అన్న, అరెస్ట్ చేస్తారు అన్న.
అరెస్ట్ చేస్తారు వాళ్ళు, చూస్తా ఉన్నారు.
సరేనా?
ఆ.
నీ తలకాయలు పని
బల్మూరి వెంకట్ గారు, బల్మూరి వెంకట్ గారు
ఉమ్,
అరెస్ట్
మీకు ఒకటే చెప్తున్నాం,
ఉమ్,
పోనీ అన్న.
నువ్వు నిజంగా స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ అయితే నువ్వు మాతోటి మా భిక్షంతో నువ్వు అధికారంలోకి పోయినావు కదా, నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించి మాకు కంపల్సరీ ఇది సాయంత్రం వరకు ఏదో ఒకటి తేల్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోతే మేము కంపల్సరీ ఇది ఒకటే అనుకోకు, దీనికంటే పెద్ద చేస్తాం, చావడానికైనా సిద్ధం.
ఉమ్,
నేను నిజంగా చెప్తున్నా, నా పేరు రాజ్ కుమార్, నిన్ను నువ్వు నన్ను గుర్తు పెట్టుకో, నేను చావడానికైనా సిద్ధం, కానీ నిన్ను మాత్రం ఉంచను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ ఆపు నేను.